చూపించాలి ఎమ్మెల్యే 200 కోట్ల రూపాయల అభివృద్ధిని. చూపించాలి స్థానిక ఎమ్మెల్యే 200 కోట్ల రూపాయల అభివృద్ధిని.
హుజూర్ నగర్ ఎమ్మెల్యే సైదిరెడ్డి గారు, నేను బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాను, 200 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన అని చెప్పేసి అని చెప్తున్నాడు. మేం దాన్ని ఛాలెంజ్ గా అంటున్నాం. నువ్వు చేసిన అని చెప్పుకున్న అభివృద్ధి ఏదైతే 200 కోట్ల రూపాయల అభివృద్ధి ఉందో, ఆ 200 కోట్ల అభివృద్ధి మీద నువ్వు శ్వేతపత్రం విడుదల చేయి. దానికి మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం మేము. నువ్వు శ్వేతపత్రం విడుదల చేయకుండా కేసీఆర్ ని మించిపోయే మాటలు మాట్లాడుతూ నువ్వు కెనడా నుంచి దిగుమతై యాక్సిడెంటల్ గా ఎమ్మెల్యే అయినవు. నువ్వు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తివి కాదు, నువ్వు తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న వ్యక్తులు కాదు. మీరు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా. ఇల్లు లేని వ్యక్తి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానన్న వ్యక్తి ఇవాళ ఈ హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఒక్క వ్యక్తి కన్నా నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినవా? కానీ ఎమ్మెల్యే గారు, మీరు మాత్రం నీ క్యాంప్ ఆఫీస్ని బ్రహ్మాండంగా అద్దంగా తయారు చేసుకున్నావు. నువ్వు ఎమ్మెల్యే అయిన సంవత్సరం కాకతలకే 3-4 కోట్ల రూపాయల బ్రహ్మాండమైన ఇల్లు కట్టిన హుజూర్ నగర్ లో. హైదరాబాద్ లో కూడా మరి 10 కోట్లతో 540 సర్వే నెంబర్లో మరి రవీందర్ రెడ్డి గారిని మెయింటైన్ చేసి ఆడ కూడా 10 కోట్లతోని హైదరాబాద్ లో కట్టినమాట. అదే కాకుండా హుజూర్నగర్ మున్సిపాలిటీలో కూడా బ్రహ్మాండంగా ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఏవైతే గ్రామ పంచాయతీల భూములు ఉన్నాయో, ఏవైతే మున్సిపాలిటీ భూములు ఉన్నాయో, మీరు మీ చైర్మన్లు కలిసి ఆ భూమిని అమ్ముకుంటున్నారు. ఎన్ని భూములు అమ్మారు, ఎన్ని వేల గజాలు అమ్మారు కూడా నా దగ్గర పూర్తిగా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే దీని మీద చర్చకు వస్తావా? లేదంటే నువ్వు అన్న 200 కోట్ల రూపాయల అభివృద్ధి మీద శ్వేతపత్రం విడుదల చేస్తావా? దాని మీద చర్చకు వస్తావా? 20 ఇయర్స్ సిమెంట్ ఫ్యాక్టరీల మీద కూర్చొని ఉద్యోగాలు ఇప్పిస్తాను. నువ్వు పెట్టిన సయ్యూత్ ఈ రోజు ఎక్కడ ఉంది? ఆ యువకులందరూ ఎటుపోయారు? వాళ్ళలో ఎంతమందికి నువ్వు ఉద్యోగాలు ఇప్పించరు? దమ్ముంటే నా సవాల్ స్వీకరించు.